అందరికీ ప్రేసలాడ్. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. ఈ శుక్రవార దినాన ఎంతమంది ఉపవాస ప్రార్థన చేస్తున్నారో వారందరి ఎడ్ల నీ కరుణ, నీ కటాక్షం, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ వారు పొందుకొందురుగాక. దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చరని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఎంతమంది ఆత్మానుసారమైన జీవితం, ఆత్మకు మరి ముందు స్థానంగా ఉంచి మరి ఏ విధంగా దేవుని స్తుతిస్తారో, దేవుని ఆరాధిస్తారో, ఆత్మకు ప్రాధాన్యత ఇచ్చిన వారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆత్మను నిర్లక్ష్యం చేసిన వారిని దేవుడు వారిని నిర్లక్ష్యం చేస్తాడని, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టువానికి పాప క్షమాపణ లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక గలతీయులకు మరి అపోస్తలుడైన పౌలు బోధిస్తున్నాడు ఆత్మానుసారంగా నడుచుకోవాలని. మనము ఆత్మానుసారంగా నడుచుకుంటే మనకు ఏ మేలులు కలుగుతాయి, ఏ దీవెనలు కలుగుతాయి, ఏ ఆశీర్వాదం కలుగుతాయని మనం ప్రశ్నించుకున్నట్లయితే దేవుడు ఆత్మానుసారంగా నడిచేవాడిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిపరుస్తాడు. అంచెలంచెలుగా మరి కృప నుండి కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి నడిపిస్తాడు. కాబట్టి తన కుమారులుగా, తన కుమార్తెలుగా ఉండుటకు, తనకు వారసులుగా ఉండుటకు దేవుడు నియమిస్తాడు. ఆత్మ మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కనుక మనము పరిశుద్ధాత్మను ఎప్పుడైతే మరి పొందుకుంటామో, పరిశుద్ధాత్మ ఎదుగుదల కొరకు, పరిశుద్ధాత్మ నింపుదల కొరకు, పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు, ఆత్మ కొరకు, ఆత్మ నడిపింపు కొరకు, ఆత్మ బలము కొరకు, పరిశుద్ధాత్మలో జీవించుట కొరకు, పరిశుద్ధాత్మతో కొనసాగుట కొరకు ఎంతోమంది భక్తులు మరి ఎన్నో ఉపవాసాలుండి ప్రార్థన చేసినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఆత్మానుసారంగా నడుచుకున్నట్టుకు దేవుని వాక్యముతో, దేవుని ఆత్మ దేవుని ఆత్మతో, దేవుని శక్తితో నింపబడుటకు మోషే ఏ విధంగా నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిండో, దేవుని అనుసరించిండో, దేవుని శక్తిని పొందాడో, దేవుని మహిమను పొందాడో, మరి దేవుని దీవెలు పొందాడో దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి మోషే ఏ విధంగా దివారాత్రులు అన్న పానములు మాని ఏ విధంగా ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ ఇశ్రాయేలు ప్రజలకు బోధించుటకు, ఆత్మానుసారంగా వారిని నడిపించుటకు శక్తిని, జ్ఞానాన్ని, బలాన్ని, ఆత్మను, అభివృద్ధిని ఏ విధంగా కలుగచేశాడో, మరి తన ముఖము ప్రకాశించే ముఖంగా ఏ విధంగా మోషేను దీవించాడో, మరి అదే విధంగా మోషేను ఏ విధంగా ఆరు లక్షల కాల్వ మందిని నడిపించుటకు ఆత్మానుసారంగా జీవించిన మోషే ఏ విధంగా శక్తిని, బలాన్ని పొందాడో, కడవరకు వారిని నలభై సంవత్సరాలు వారిని ఏ విధంగా నడిపించాడో, కానానుకు చేర్చాడో దేవుని వాక్యము బోధిస్తుంది. అదేవిధంగా అపోస్తుడైన పౌలు ఆత్మానుసారంగా నడుచుకునుడని మరి గలతీ సంఘానికి బోధిస్తున్నాడు. మరి సంఘమునకు క్రమంగా హాజరు కావాలి. హెబ్రీ పదో అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదో వచనం. సంఘానికి క్రమంగా హాజరు కాలేని వారు ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు పొందిన వారిగా మనకి కనబడతారు. మరి దేవుని మందిరానికి వచ్చి కూడా దేవుని వాక్యాన్ని, దేవుని ఆత్మను, దైవ సేవకులను నిర్లక్ష్యం చేసిన వారు ఎంతోమంది మరి కీడును, మరి ఆశీర్వాదం పొందలేని స్థితిలో ఎంతోమంది కనబడుతూ ఉంటారు. వారికుంటున్న ధనం బలం, వారికుంటున్న అధికార బలం, వారికుంటున్న కుల బలం ద్వారా దేవుని తృణీకరించి మరి కీడుకు శ్రమకు గురైన వారు కూడా ఎంతోమంది మనకి కనబడుతూ ఉంటారు. మరి సంఘమునకు క్రమంగా వచ్చి హాజరైన వారు హెబ్రీ పది ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో మరి అపోస్తుడైన పౌలు మరి ఆ సంఘానికి కూడా హెచ్చరిస్తున్నాడు. సంఘమునకు క్రమంగా హాజరు కావాలి, దేవుని సేవించాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి, దేవుని కొనియాడాలి అని మరి బోధించినప్పుడు వారి కూడా దేవునికి లోబడినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ సూత్రం పాటించాలి. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయంలో మరి ఒకరి ఒకరి ఎడల ఒకరు ప్రేమ అనురాగాలు కలిగి జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ లేనివాడు నా వాడు కాడని దేవుని వాక్యము ఏ విధంగా బోధిస్తుందో, ఈ లోకంలో పగ, కక్ష, కుళ్ళు, కుట్రతో మరి ఇతరులను మరి నాశనం చేయటకే ఏ విధంగా కుట్ర పొందుతున్న వారు ఎంతోమంది కనబడుతుంటారు. కాబట్టి ప్రేమ కలిగి జీవించినట్లయితే దేవుడు కూడా మరి మనల్ని దీవిస్తాడు. ఆత్మానుసారులు మరి ఏ విధంగా ఇతరులకు కీడు చేయాలని ఆలోచించరు, అదేవిధంగా ప్రేమ కలిగి జీవిస్తారో, సంఘానికి క్రమంగా వెళ్తారో మనకి దేవుని వాక్యము మరి బోధిస్తుంది. ప్రతి విధమైన పాపాన్ని విసర్జించాలి. ఎఫెసీ నాలుగు ముప్పై ఒకటి. ఇతరుల పాపంలో చూస్తాం కానీ మన పాపములు మన శాపములు ఒప్పుకోము. దేవానిని పాపినని సుంకరి ఏ విధంగా ఒప్పుకున్నాడు, మనము కూడా ఆ విధంగా పాపినైన నన్ను కరుణించని దావీదు ఏ విధంగా పాపం చేయకుండా తను తాను పశ్చాత్తాపంతో తన పాపములకు శుద్ధీకరణ చేసుకున్నాడు, మనము కూడా మన పాపముల కొరకు మన శాపముల కొరకు దేవా నన్ను క్షమించు, నన్ను రక్షించు, నన్ను విడిపించని ప్రార్థన చేసే దేవుడు మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, తన కృపలో స్థిరపరుస్తాడు, తన ఆత్మలో మనల్ని నింపుతాడు. అదేవిధంగా చూసినట్లయితే ఆత్మానుసారులు నూతన జీవితాన్ని జీవిస్తారు. ఎఫెసీ నాలుగో అధ్యాయం ఇరవై మూడు నుండి ముప్పై రెండులో నూతన జీవితం మనం జీవించాలి. ఎందుకంటే పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయనమన్నట్లు ప్రతిదినం మన జీవితం ఒక కృతదిగా, ఒక మహిమకరంగా, దేవునికి ఇంపైనదిగా, ఇష్టమైనదిగా ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
దేవుని దగ్గర పాపములు ఒప్పుకున్నవారు క్యాథలిక్ వారైతే ప్రతి సంవత్సరం దేవుని దగ్గర వారి యొక్క పాపములన్నీ ఒప్పుకుంటూ వారి పశ్చాత్తాపము పొందుతూ ఏ విధంగా శుద్ధీకరింపబడతారో అదేవిధంగా మొదటి యోహాను ఒకటి తొమ్మిదో వచనంలో మరి అపోస్తుడైన పౌలు ఏ విధంగా పాపములు ఒప్పుకోవాలని వారిని హెచ్చరిస్తున్నాడో, వారిని గద్దిస్తున్నారో, వారిని దేవుని మార్గంలో సరిచేస్తున్నాడో. ఇది నాన్న వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుని వాక్యము దర్శిస్తుంది, వాక్యము నిన్ను కూడా సరిచేస్తుందని నమ్మినట్లయితే దేవా నన్ను క్షమించని అడిగి మరి దేవుని యొక్క దీవెనకు, దేవుని యొక్క ఆశీర్వాదానికి ఆత్మానుసారంగా జీవించుటకు నిన్ను నువ్వు సజీవంగా సర్వాంగ హోమంగా ఆయనకు సమర్పించుకొని ఆయన మార్గంలో నడిచినట్లయితే నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, మరి నీ సమాజాన్ని దీవిస్తాడు, మరి నీ దేశాన్ని దీవిస్తాడు. కాబట్టి మరి వింటున్న మీరందరూ కూడా వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని మార్గంలో జీవించాలని అందరి ప్రా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదమునకు కారణభూతుడా గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. నీవే కనికరించినైనా కృప చూపండి, అద్భుతం చేయి, ఆత్మానుసారంగా నడుచుటకు నీ జ్ఞానం దయచేయి, నీ తెలివిని దయచేయి, బుద్ధి వివేచన దయచేయి తండ్రి. ఉపవాసం ఉంటున్న వారందరూ ఆత్మానుసారంగా గోను పట్టుకొని బూడిద రాసుకుని తండ్రి ఏ విధంగా నిన్ను సేవించారు, కీర్తించారు, మహిమపరిచారు. ప్రతి ఒక్కరు కూడా నిన్ను సేవించుటకు, నిన్ను కీర్తించుటకు, నిన్ను మహిమపరచుటకు నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. నీవే గొప్ప కార్యాలు చేయి, ఉన్నత కార్యాలు చేయి, ఊహించలేని కార్యాలు చేయి, నూతన కార్యాలు చేయి, మహత్కార్యాలు జరిగించి తండ్రి. ఎంతమంది ప్రభా చూస్తున్నారో వారందరినీ కూడా దీవించని, ఆశీర్వదించుని, వారందరినీ బలపరిచి వారందరిలోని శక్తి కలుగునుగాక, నీ జీవం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. నీ ఆత్మని కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించు, నీ అభిషేకాన్ని కుమ్మరించు, నీ ధారాళమైన నీ సన్నిధిని ధారాళమైన నీ ఆత్మను ధారాళమైన నీ మహిమను కుమ్మరించి ఇది మొదలుకొని దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఏసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.